సత్యం వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ పుట్టినరోజు జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ పుట్టినరోజు వేడుకలు అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక అక్కడ ఉన్న షీలా డార్లింగ్ ఇలా అంటూ ఉంటుంది, నా పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే నాకు మంచి గిఫ్ట్ ఇస్తారో వాళ్ళకు నేను మర్చిపోలేని గిఫ్ట్ని ఇస్తాను. నా మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇచ్చిన వారికి నేను వాళ్ళకి జీవితాంతం మర్చిపోలేని కానుకను ఇస్తాను అని చెప్పి అక్కడ ఉన్న షీలా అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రభావతి, మనోజ్ వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి మంచిది ఇవ్వాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ప్రభావతి సత్యంతో ఇలా అంటూ ఉంటుంది, మా అత్తయ్య గారికి నా చేతులతో నేనే స్వయంగా నా సొంత డబ్బులతో ఏదో ఒక గిఫ్ట్ కొంటానండి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట విని సత్యం అయితే, ఏంటి ప్రభావతి ఇదంతా నిజమేనా అని చెప్పి అంటాడు. నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది, మా అమ్మ కోసం నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా అని చెప్పి అంటాడు. ఆ మాట విని ప్రభావతి అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న రోహిణి అయితే, ఈసారి కూడా ఆ గిఫ్ట్ బాలుకే అందుతుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే, లేదు లేదు వాడికి ఎందుకు అందాలి, మనమే తీసుకోవాలి, ఎలాగైనా సరే ఆ గిఫ్ట్ని మనం పొందుదామని చెప్పి మనోజ్ అంటాడు. ఇక రవి శృతి అయితే బామ్మకి ఏ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రవి అయితే, అవును బామ్మ కోసం నేను మంచి కేక్ రెడీ చేస్తాను, అది చూసి బామ్మ ఇంప్రెస్ అయిపోతుంది అని చెప్పి రవి అంటాడు. ఆ మాట వినగానే శృతి అయితే, సరే శ్రీవారు అదే ఫిక్స్ అయిపోండి అని చెప్పి శృతి అంటుంది. ఇంతలో మీనా కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే బాలు అక్కడికి వెళ్ళి, ఏంటి మీనా అందరూ నాన్నమ్మకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటే నువ్వు కిచెన్లో వంట చేస్తున్నావేంటి అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని మీనా అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాలు అయితే బామ్మకి ఎవరెవరు ఏ ఏ గిఫ్ట్లు ఇవ్వాలో అని ఆలోచిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ బెస్ట్ ఇవ్వాలని అనుకుంటున్నారు అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మీనా అయితే, బామ్మకి అమ్మమ్మ గారికి ఏది మంచో ఏది చెడో అన్నీ మీకే తెలుసు, అలాగే అమ్మమ్మ గారికి ఎలాంటివి అంటే ఇష్టమో మీకే బాగా తెలుసు, మీరే ఆలోచించండి అమ్మమ్మ గారికి ఎలాంటి గిఫ్ట్ ఇస్తారు అని చెప్పి మీనా బాలుతో అడుగుతూ ఉంటుంది.